లలిత నమోస్తుతే మణిద్వీప నివాసినే సర్వ విద్య సర్వ ఐశ్వర్య ప్రదాయిని నమోస్తుతే. శ్రీమాత్రే నమః.
శ్రీమాత్రే నమః. మిత్రులందరికీ శుభోదయం. 4 అదృష్ట సంఖ్య కలిగినటువంటి వారికి వచ్చేటువంటి అనారోగ్యాల గురించి మనం తెలుసుకుందాం. వీరు ఈ అనారోగ్యాల బారి నుంచి బయటపడాలనుకున్నప్పుడు ఎటువంటి జాగ్రత్తలు తీసుకోవాలనే విషయం గురించి మనం ఈరోజు తెలుసుకుందాం. వీరు మినువుకు సంబంధించినటువంటి పదార్థాలు బుధవారం మట్లు తినకుండా ఉండడం మంచిది. అంటే ఇడ్లీ, మినప, మినువుకి సంబంధించినటువంటి ఏ వస్తువులైనా సరే వీరు బుధవారం వర్జించాలి. అలాగే బుధవారం ఎన్వి తినటం కూడా అంత మంచిది కాదు. అలాగే వీరు ఎక్కువ భాగం సముద్రోత్పత్తుల్ని తక్కువగా తీసుకోవడం శుభకరం. అలాగే ఈ 4 అదృష్ట సంఖ్య కలిగినటువంటి వారికి ఎప్పుడూ కూడా అదృష్టం వెనువంటి ఉంటుంది కాబట్టి ఎప్పుడూ కూడా పాజిటివ్గా మాట్లాడడం అనేటువంటిది వీళ్ళ జీవితాన్ని మరింత మెరుగుగా, విజయవంతంగా తీర్చిదిద్దుతుందని చెప్పి మనకు సంఖ్యాశాస్త్రీత్యా తెలియజేయడం జరుగుతుంది. శ్రీమాత్రే నమః.